స్కూల్లో పాఠాలు చదివి విద్యాబుద్ధులు నేర్చుకున్నాడు ఒకటే ముఖ్యం కాదు, top to bottom neatness maintain చేసుడు కూడా అంటే ఇప్పుడు నా లెక్కల అంతే ఇంపార్టెంటా? మాసిపోయిన బట్టలు, ఈ గుడ్డెలుగు లెక్కల పెరిగిన జుట్టు పెంచుకొని వస్తుంటారు కొందరు పిల్లగాళ్ళు. అసొంటి పిల్లగాళ్ళను పట్టుకొని హెయిర్ కటింగ్లు చేసే సార్లు కూడా ఉంటారు ఆడాడ. ఖమ్మం జిల్లాలో నాకు ఈ సర్కారు బల్లె కొలువు చేస్తున్న ఈ హిందీ సార్ కూడా అసొంటి ఆయనే ఉన్నట్టున్నాడు కదా.
బడి పొలగాళ్ళ బుషోట్లకు గుండీలు కొడుతుండు చూడు, గీనెవలో దర్జీ కావచ్చేమో అనిపిస్తుంది చూడంగానే. కానీ ఈయన టైలర్ కాదు, టీచర్. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారంలో ఉన్న సర్కారు పెద్దబల్లి హిందీ సబ్జెక్టు టీచర్ అట ఈ సారు. పేరు రియాజుద్దీన్. సర్కారు బల్లె చదివే పిల్లగాళ్ళంతా చాలా మటుకు పేదోళ్ళ పిల్లగాలే ఉంటారు. ఇవాళ తల్లిదండ్రులంతా తెల్లారంగానే ఇంత వంటక తిని సర్ది కట్టుకొని పనికి పోతూనే ఉంటారు. అసంటోళ్ళు పిల్లగాళ్ళ బట్టలు ఎట్లున్నాయి, బూట్లు ఎట్లున్నాయి, జుట్లు ఎట్లున్నాయి అని పట్టించుకోరు కదా పెద్దగా. అయితే అట్ల ఎవరన్నా బుషోట్లకు గుండీలు ఇరిగిపోయిన వాళ్ళు, ఊసిపోయిన వాళ్ళు, బుషోట్లు చినిగిపోయిన వాళ్ళు కనిపిస్తే చాలు, ఇటు రారా బిడ్డ అని చెప్పి దగ్గరికి పిలుచుకొని అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా రిపేర్ చేస్తాడు రియాజ్ సారు. ఇక చూడు, గుండీలు, రీల్ దారాలు, సూదులన్నీ పెట్టుకొని ఒక కిట్ బాక్సే తయారు చేసుకొని వచ్చిండు.
గుండెలు ఊడిపోయి, బట్టలు చినిగిపోయి అటువంటి పిల్లలకి ఆ ఆలోచన రాకూడదు, అందరికంటే మేము వేరు కాదు అనేటటువంటి ఆలోచన రాకుండా ఉండటం కోసం పిల్లలు స్కూలుకి రాగానే అలా బటన్స్ ఇరిగిపోయి ఉన్నటువంటి వాళ్ళు కానీ, చినిగిపోయిన ఉన్నటువంటి పిల్లలు కానీ తీసుకొని వాళ్ళకు వాళ్ళ బట్టలు కుట్టడం అనేది మా యొక్క స్టాఫ్ సహకారంతో అందరం కలిసి చేస్తున్నాము.
నిజమే, చినిగిన బట్టలు, గుండీలు ఊసిన బట్టలు తొడుక్కున్న పిల్లగాళ్ళు జర వెనకెనక పడుతుంటారు. అసంటోళ్ళను గుర్తుపట్టి సారే ఆల్ ఇన్ వన్ లెక్క అన్ని రిపేర్లు చేస్తాడన్నట్టు.
పిల్లలు ఎవరైనా కానీ దెబ్బలు తగిలితే, ఆడుకునేటప్పుడు కింద పడ్డప్పుడు దెబ్బలు తగిలినప్పుడు రక్తస్రావం జరగటం జరుగుతుంది. అటువంటి పిల్లలకి హాస్పిటల్కి తీసుకెళ్ళేదాకా ఫస్ట్ ఎయిడ్ అనేది ఇక్కడే చేయటం జరుగుతుంది.
మంచోడు కదా, ఒక్క జీతానికి ఒక్క పని చేసేటోళ్ళే చాలా తక్కువ నిన్నీయాల. ఎట్లా తప్పించుకుందామా, ఎట్లా డుమ్మా కొడదామా, ఎట్లా కొడదామా అనేది చూస్తుంటారు. కానీ ఒక్క టీచర్ జీతానికి టీచర్ లెక్క, టైలర్ లెక్క, డాక్టర్ లెక్క మూడు పనులు చేస్తుండు ఈ సారు. ఈయనను చూసి చాలా మంది నేర్చుకోవాల్సింది శాన్యం ఉంటుందని అంటున్నారట పిల్లగాళ్ళ పేరెంట్స్ కూడా.